సీతారామాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. పూర్వోక్తైవం ప్రతిషేధన శుభదధో పరమేశ్వర మందిష్ట్యా పరమేశ్వర ప్రీత్యర్థో శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయస్య పమిడిపాల గోత్రోద్భవస్య కుమార్ రాజా నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం సపుత్ర పుత్రికానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః పమిడిపాల గోత్రోద్భవస్య నరేష నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం సపుత్ర పుత్రికానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయస్య అస్య యజమానయజమానస్య సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షదాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, గోవిందాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యస్య వో నామ రూపాభ్యాం సర్వమంగళ తయో సంవరణాత్మసాం సర్వదో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే నేంద్రస్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో నందనః తత్ర మంజన్వగోహసః.
అలాగే ఆ ప్లాస్టిక్ బకెట్ ఉంది చూడండి, డస్ట్. అయ్యా యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంతగోహసః.
పుష్పాయాశ్చ పుష్పణే బృహస్పతి ప్రసూతానో
ఫలం మనోరథబలం పుత్ర పౌ మీరే తీసుకోండి ఫలం మనోరథబలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ మమ్మేష్య అతశాంతిం ప్రయచ్చ మే.
ధవలం పుత్రపౌత్ర ప్రవర్ధనం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శాంతిం ప్రయచ్చ మే.
ఇంకొక ఐదు తీసుకోండి. నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నమస్తే.
ఒక ఐదు సార్లు
ఫోన్ అద్దం పడుతుంది.
ఓం సహిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టగౌరాజ్యం మహారాజ్యమాధిపత్యం కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. శుద్ధ దేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద స్వామియే శరణమయ్యప్ప. సువర్ణ దివ్య మంత్రపుష్ప లక్ష్మీం క్షీర మణికంఠ దివ్య దర్శన ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్సు గృహే మహాలక్ష్మీ స్థిర నివాస సిద్ధిరస్తు. ముందు వెళ్ళండి సార్, అందరూ చేస్తే ఒక కొబ్బరికాయ అక్కడ కూడా కొట్టేస్తే అయిపోతుంది. ఆయుర్దాగ్నే హవిషోజుషానో ఘృత ప్రతీకో ఘృతయోనిరేతి ఘృతం పీత్వా మధుజారుదవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమో శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవ.
అక్కడ ఉంది, ఇక్కడ సంతకం పెట్టి అటు వెళ్తాం.
అదే అలా దూసి వెళ్ళిపోవడమే. ఇంకో రూమ్ ఉంది, ఆ రూమ్ రిబ్బన్ చేస్తాను. రూమ్ వరకు కటింగ్ చేయడం అంతే. ఒక కొబ్బరికాయ కొట్టి వచ్చేస్తే అయిపోతుంది. ఒక కొబ్బరికాయ తాడు తీసుకురండి, రిబ్బన్ కటింగ్ చేసేద్దాం. అయిపోతే అయిపోతే నువ్వు కూడా ఒక కాయ కొట్టుకుంటాను.
ఫోటోలన్నీ ఇస్తారా?
ఈవిడేనా?
యేసయ్య, ఈ నూతన ప్రోగ్రాం గురించి ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నాయన వర్ల కుమార రాజా కుమార్ రాజా గారు ఎమ్మెల్యేగా పరిపాలించుతుండగా ప్రభా, ఆయన ఎవరికి కూడా ప్రభా ఎటువంటి నొప్పి కలిగించకుండా ప్రభా, మసులుకుంటే దానికి సహాయం చేయండి ప్రభా. ఎవరితో ఎట్లా మాట్లాడాలో, ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలో, ఏ ఎవరితో ఎలా ఏ విధంగా ఉండాలో అన్నీ ప్రభా మీరు రాజా గారితో ఉండి మీరు మీరు నడిపించండి ప్రభా. ఆయన కుడి ఎడమ నిలువుగా కాపుదలుగా ఉంచి ఆయన వాహనాన్ని స్వాధీనంలో ఉంచుకొని అన్ని విషయాల్లో ఆయన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అన్ని విషయాల్లో తోడు నీడగా ఉండమని ప్రభు యేసు రక్తం ప్రభు యేసు రక్తం ద్వారా యేసయ్య నీ పుణ్యనామానికే ఘనత తె- తెచ్చుకోమని రా- రాజా గారి ద్వారా ప్రభు అనేక విషయాలు ప్రభు అనేక మందికి మేలు జరిగేదానికి సహాయం.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక పీ ఫోర్ అన్న విషయం మీ అందరికీ తెలుసు. ప్రతి క్వార్టర్లీ ఒక మీటింగ్ నడుస్తుంది. పేదవాళ్ళు, అట్టడుగు వర్గాలు, సామాన్యులు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి ఆ గ్రామం నుంచి కానీ, ఆ ఊరి నుంచి కానీ, ఆ ప్రదేశం నుంచి కానీ మనసున్న మహారాజులు, సహృదయం కలిగిన వ్యక్తులు, ధనికులు అవ్వాల్సిన పని లేదు, సాయం చేద్దాం అనే ఆలోచన ఉన్న వాళ్ళు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న అనే సూత్రాన్ని నమ్మిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ సహాయం చేసే వ్యక్తుల్ని మార్గదర్శులుగా, ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాల్ని బంగారు కుటుంబాలుగా ఐడెంటిఫై చేసి ఇప్పటికే పామర్రు నియోజకవర్గంలో ఆరు వందల పైగా బంగారు కుటుంబాలకి అండగా ఉంటున్నాం. ఆ కుటుంబంలో చీకటమయమైపోయి ఆ దీపం ఆరిపోయే పరిస్థితుల్లో వెలుగు నింపే ఒక సంజీవనియే ఈ పీ ఫోర్. ఇంకా లోతుగా అర్థమయ్యేలా అందరికీ చెప్పాలంటే గత ఇరవై నాలుగు గంటల క్రితం ఈ పీ ఫోర్ ఒక ప్రాణాన్ని కాపాడింది. అర్ధరాత్రి ఒంటి గంటకి నాకు ఫోన్ కాల్ వచ్చింది. బాగా బాధలో ఉండి, దుఃఖ సాగరంలో ఉండి ఏడుస్తూ ఆ వ్యక్తి పేరు చెప్పలేని పరిస్థితి. పమిడిముక్కల మండలం నుంచి ఆ వ్యక్తి ఫోన్ చేసి, నీకు చివరగా ఒక వీడ్కోలు, ఒక నీకు ఒక ఫోన్ చేసి చనిపోవటానికి నా చేతిలో మందు పెట్టుకున్నా, ఇక నువ్వు ఫోన్ పెట్టేస్తే ఇది తాగుతా అని ఆ వ్యక్తి ఒంటి గంటకి నాకు ఫోన్ చేశాడు. నేను ఎంత చెబుతున్నా వినట్లా, ఎంత చెబుతున్నా నా మాట వినట్లా. నాకు ఉదయం వరకు సహాయం సమయం ఇవ్వు, నీ కష్టం ఏమైనా కానీ నేను బాధ్యత తీసుకుంటా, దయచేసి నువ్వు అనుకున్న ఆ విషం తాగే ప్రయత్నం ఆపేసాయి, నీ కుటుంబం ఉంది, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు నాకు తెలుసు, పార్టీ కోసం నిలబడ్డావు, అన్నిటికీ మించి నీ ఊర్లో కూడా నీకు ఒక గౌరవం ఉండాలి, నీ సమస్య ఏదైనా నేను పరిష్కరిస్తానని మొత్తానికి ఒక ఇరవై నిమిషాల చర్చ తర్వాత ఫోన్ కాల్ ద్వారా ఆగాడు. ఉదయం నా కార్యాలయానికి వస్తా అన్నాడు, వచ్చాడు. వచ్చి కూడా లోపలికి రాకుండా నేను వచ్చాను, వెళ్ళిపోతున్నా, చనిపోతున్నా అని మళ్ళీ ఫోన్ చేశాడు పదకొండు గంటలు. నీకోసం ఎదురు చూస్తున్నా, అందరూ జనం ఉన్నారు, నేను లోపలికి రానన్నాడు. ఎవరూ లేని సమయం నేను చెప్తాను, నువ్వు రా, నేను అందరిని పంపిస్తా అని ఆ కుర్రాడు లోపలికి పిలుచుకోవడం జరిగింది. అతని సమస్య ఏమిటంటే హౌసింగ్ లోన్ తీసుకున్నాడు ప్రైవేట్గా ఓ ఫైనాన్స్ కంపెనీ దగ్గర. దాదాపుగా ఎనిమిది నెలల కిస్తీలు కట్టట్లేదు. నిన్నే వచ్చి సంతకాలు పెట్టించుకెళ్లారు. వృద్ధ తల్లిదండ్రులు, ఇద్దరు ఆడపిల్లలు, కుటుంబం, ఏదో పనిచేసి బతుకుతున్నాడు. సమయం ఏమన్నాడు, ఎనిమిది నెలలుగా నువ్వు కిస్తీ కట్టలేదు కాబట్టి నీ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగేస్తున్నావు, నీ ఇల్లు జప్తు చేస్తున్నావు, సీజ్ చేసేసాం, ఎల్లుండి వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అని చెప్పారు. సరిగ్గా అదే రోజు నా దగ్గరికి పదకొండున్నరకు వచ్చాడు, ఒంటి గంటకి అధికారులు వస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? చంద్రబాబు గారి పీ ఫోర్ ద్వారా నేను ఒక ఎన్ఆర్ఐని ఇక ఆ ఊరిలో ఒక పెద్ద మనిషితో మాట్లాడితే ఆ లోన్ డబ్బులు చెల్లించడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. తద్వారా పీ ఫోర్ ద్వారా ఆ డబ్బులు అందించాం, ఆ ప్రాణాన్ని నిలబెట్టాం. ఈరోజు ఆ కుటుంబం సంతోషంగా ఉంది. ఇది పీ ఫోర్ ప్రాణం నిలబెట్టిందని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. అంతేకాదు, మీకు చాలా ఉదాహరణలు జరిగాయి, చాలా ఉదాహరణలు ఉన్నాయి పీ ఫోర్ సంబంధించి. ఒక దళిత డ్రైవర్ ఎక్కడో బి పంజాబ్ వెళ్ళి లారీ తీసుకెళ్ళి అక్కడ ఆగిపోయాడు, హఠాత్తుగా చనిపోయాడు. మరి ఆ డ్రైవర్ పార్థివ దేహాన్ని అధికారులు అక్కడే సమాధి చేసేస్తున్నారు. వచ్చి తీసుకెళ్తే పన్నెండు గంటల్లో రండి మీకు అప్పచెబుతాం, లేకపోతే మార్చిరీలో ఉంటుంది, లేకపోతే ఇక మేము ఇక్కడే ఖననం చేసేస్తామని మాట్లాడుతుంటే భార్య ఇద్దరు పిల్లలు ఎవరు ఎవరు ఆదుకుంటారు? పీ ఫోర్ ద్వారా విమాన టికెట్లు పెట్టి ఆ బాడీని రావడానికి అంబులెన్స్ ఖర్చు, అంబులెన్స్ తీసుకొచ్చి ఊర్లో ఒక లక్ష రూపాయలు సహాయం చేసే విధంగా పీ ఫోర్ ద్వారా చేసి ఆ కుటుంబంలో ఆ గృహిణి ఎవరైతే ఆ భర్త లేని ఆ భార్య ఉందో ఆమెకి కూడా గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం కూడా ఇప్పించాం. ఇది పీ ఫోర్ కథలు. భోజనం చేసి కుటుంబం మేడపైన చక్కగా వెన్నెలను చూసుకుంటూ నాన్న కథ చెప్పంటే ఆ నాన్న ఆ బిడ్డలు కథ చెప్పాడు, పిల్లలు నిద్రలో జారుకున్నారు. సమయం తొమ్మిది అయింది. మేడపైన అంతా ప్రశాంతంగా ఉంది జీవితం అనుకుంటున్నారు. సడన్గా ఆర్డిఎక్స్ బాంబు పేలినట్టుగా కింద గ్యాస్ బండ పేలిపోయింది. న్యూస్ పేపర్ తెరుచుకున్నట్టు ఆ గ్యాస్ బండ తెరిచిపోయింది. ఆ రకంగా పేలిపోయింది. స్తంభాలు లేకపోతే ఇంటి కిటికీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్తో సహా రోడ్డు మీదకి వచ్చేసాయి. చీకటమైపోయింది. అందరికీ తెల్లారింది, ఆ కుటుంబానికి తెల్లారలా. వెళ్ళి నాయకులు మేము పరామర్శించి పదివేలు ఇరవై వేలు సాయం చేసాం, సరిపోలా. ఏమి చేయాలి? ఎవరో ఆదుకుంటారు ఆ కుటుంబాన్ని? పీ ఫోర్ ద్వారా అదే గ్రామానికి సంబంధించి ఒక ప్రవాసాంధ్రుడికి ఫోన్ చేస్తే ఒక లక్ష ఇరవై వేల రూపాయలు చెక్ అందజేశాడు. ఆ కుటుంబాన్ని నిలబెట్టడం జరిగింది. ఇది ఆషామాషి కాదు చంద్రబాబు గారు పీ ఫోర్ అంటే. ఇది నిజంగా ఒక సంజీవిని, ప్రాణాలు నిలబెడుతుంది. గా ప్రభుత్వ కార్యాలయంలో ఒక కార్యాలయంలో దీనికి ఒక బడ్జెట్ గ్రాంట్ కేటాయించి ఏడుగురి సిబ్బందిని పెట్టి స్థానిక శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేగా వర్ల కుమార్ రాజా అనే నన్ను దానికి పామర్రు నియోజకవర్గ constituency vision action plan unit, constituency vision action plan unit అనే నామకరణంతో నన్ను చైర్మన్గా, ఎన్ఆర్జిఎస్ పీడీ స్పెషల్ ఆఫీసర్గా, అదేవిధంగా ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు, అదేవిధంగా మహిళా పోలీసుల నుంచి ముగ్గురు, వీరందరితో పాటు యంగ్ ప్రొఫెషనల్గా నియోజకవర్గం మొత్తానికి ఒక టెక్నికల్గా పీజీ చదువుకొని ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిని యంగ్ ప్రొఫెషనల్గా పర్సనల్ ఈ విజన్ డాక్యుమెంట్ చూడటానికి ఆ వ్యక్తి మొత్తం ఏడుగురు టీం మెంబర్స్గా ఆఫీస్ కార్యాలయం ప్రారంభించడానికి గవర్నమెంట్ ఒక మాకు అఫీషియల్గా చేయమని చెప్పింది. తద్వారా సచివాలయంలో ఈరోజు ఫస్ట్ ఫ్లోర్ని పీ ఫోర్ కార్యాలయంగా, ఇది అందరికీ మీటింగ్ హాల్ లాగా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గురువు గారు ఆర్టీసీ చైర్మన్ శ్రీ కొనకళ్ళ నారాయణ గారు, గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు, ఇతర నాయకులు, అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పీ ఫోర్ సంజీవిని ప్రాణాలను కాపాడుతాం. అదేవిధంగా సమస్య ఏదున్నా కానీ ఈ కార్యాలయం దృష్టికి తీసుకురండి. ముందుగా సమస్యపై మీరే పోరాడండి, ఆ సమస్య గ్రామంలో తెలియజేయండి. అందరూ కూడా ఈరోజు గ్రామ స్థాయిలోనే సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. అవని పక్షంలో, పరిష్కారం కాని పక్షంలో, ఇక గత్యంతరం ఇబ్బంది లేని పక్షంలో ఏమైనా ఉంటే ఖచ్చితంగా పీ ఫోర్ ద్వారా మీకు సహాయం చేయటానికి ఈ కార్యాలయం ఎప్పుడు తలుపులు తెరిసే ఉంటాయని కూడా మరొకసారి మరొకసారి ఈ మీటింగ్ ద్వారా ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది. అంతేకాదు, బంగారు కుటుంబాలు చీకటిమయమైపోయిన దాని కుటుంబాల్లో వెలుగు నింపే కార్యక్రమంతో పాటు నియోజకవర్గాల్లో, మండలాల్లో, గ్రామ గ్రామాల్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తాగునీరు కానీ, అదేవిధంగా వెల్ఫేర్ కార్యక్రమాలు, అదేవిధంగా పెట్టుబడుల ఆకర్షణ, ఇవన్నీ కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ద్వారానే సాగుతాయని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఏదైతే కాన్స్టిట్యున్సీ విజన్ ఉందో, ఈ యాక్షన్ ప్లాన్ యూనిట్ ఉందో, ప్రతి గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులతో, గ్రామ పెద్దలతో చర్చలు జరుపుతారు. ఆ గ్రామం యొక్క రిపోర్ట్ని తీసుకుంటారు అధికారుల నుంచి. అదేవిధంగా ఆ గ్రామంలో ఏం చేస్తే బాగుంటుందో కూడా రిపోర్ట్ చేస్తారు. ఒక గ్రామంలో ఏం అవసరమో ఈ ఆఫీసులోనే అవైలబుల్ ఉంటుంది. ఏమి ముఖ్యంగా చేయాలో అనే ఆలోచన కూడా ఇక్కడే ఉంటుంది. నిధులు కానీ, ఏ ఒక రూపాయి ఏ గ్రాంట్ వచ్చినా కానీ ఈ కార్యాలయం ద్వారా, ఈ కార్యాలయం నుంచి వివిధ సెక్షన్స్ ఉన్న డిపార్ట్మెంట్స్ ద్వారా, అదేవిధంగా అక్కడి నుంచి క్షేత్రస్థాయిలో పంచాయతీలకి వెళ్ళి అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా ఇక్కడి నుంచే ఫోకస్గా, ఇదే మదర్ బోర్డుగా ఈరోజు ఈ కార్యక్రమాలు సాగుతాయని కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆలోచన ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉందో, స్వర్ణాంధ్రప్రదేశ్ ఉందో, స్వర్ణ భారత్ ఉందో, దాన్ని సాధించుకోవడానికి ఖచ్చితంగా ఈ కార్యాలయం అహర్నిశలు కృషి చేస్తుంది, ఆ దిశగా అడుగులు వేస్తుంది, ఆ ఆ దిశగా పనిచేస్తుందని కూడా మరొకసారి తెలియజేస్తూ, ఏదైతే ఇప్పుడు రైతన్న సమస్యలు ఉన్నాయో, రైతన్న మీకోసం అనే కార్యక్రమం చేపడతాం. రైతు వద్దకే వెళుతున్నాం.
ప్రొక్యూర్మెంట్ విషయంలో కానీ, గన్ని బ్యాగ్స్ విషయంలో కానీ, అదేవిధంగా లారీల అవైలబిలిటీ విషయంలో కానీ కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకో ఇబ్బందులు మీ అందరికీ తెలుసు. మోంతా తుఫాన్ హఠాత్తుగా రైతన్నని కుదేలు చేసి ఆ దెబ్బకి ఈల్డింగ్ తగ్గింది, రంగు మారుతుంది, డ్రయర్ డ్రై చేయటానికి టైం డబల్ అయింది. అందరూ కూడా ఈసారి గత సీజన్లో డెబ్బై పర్సెంట్కి వెళ్తే కటింగ్ మిషన్స్ ద్వారా కటింగ్ చేయటం ఈసారి తొంభై ఐదు శాతానికి వెళ్ళిపోయారు. అందరూ ఒకేసారి కటింగ్కి వెళ్ళారు. మళ్ళీ ఏదో తుఫాన్ వస్తుందనే భయాందోళనలో ఉన్నారు. తద్వారా ఏమైందంటే ఒకేసారి అందరూ కూడా కటింగ్, అందరూ కూడా రోడ్డుపై రాసులు వేసుకోవటం, గోను సంచులు ఇద్దడి, లేకపోతే వెహికల్స్ కూడా ఒకేసారి దొరకకపోవటం, అదేవిధంగా డబల్ టైం ద్వారా మిల్లర్స్ దగ్గర కూడా డ్రై కాకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇరవై నాలుగు గంటల పాటు మినిస్టర్ మనోహర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, నాయకులు కానీ మేమందరం కూడా ఫీల్డ్లోనే ఉన్నాం. ఇప్పటికే అరవై శాతం సమస్య తొలగిపోయింది. రేపు ఎల్లుండిలో ఖచ్చితంగా ఖచ్చితంగా రోడ్ల పైన ఉన్న రాసులన్నిటికీ కూడా వాహనాలు ఇచ్చి అవన్నీ మిల్లు ద్వారా తరలించడానికి కూడా వ్యాగన్సే ఎప్పుడు లేదు చరిత్రలో. కృష్ణాజిల్లా చరిత్రలో గుడివాడ రైల్వే స్టేషన్ ద్వారా special wagons, railway track, railway wagons ద్వారా మనం మిల్లర్లకి ఆ పర్టికులర్ ఏదైతే ఊరుందో ఆ జిల్లాలో ఉన్నాయో అక్కడికి పంపిస్తున్నాం, అక్కడ అన్లోడ్ చేసుకుంటాం. తద్వారా మనకి లారీలు ఫ్రీగా అన్లోడ్ అవుతాయి, తొందరగా మళ్ళీ లారీలు వెనక్కి వస్తాయి. ఎప్పుడూ చేయలే. సో ఎంత సమస్య అయినా ఆ సమస్యను పరిష్కరించడానికి ఒక సంకల్పంతో, ధ్యేయంతో ముందుకెళ్తున్నాం. సమస్యలన్నీ పరిష్కరించగల నమ్మకం ఉంది. రైతులు ఎవరు అధైర్యపడొద్దు. రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా ఏదైతే మూడు నెలల్లోనే రెండు దఫాల అన్నదాత సుఖీభవ డబ్బులు ఇవ్వటం కానీ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు అధికారం వచ్చిన ఈ సంవత్సరం నరలోనే సాగు కాలువను బాగు చేసుకున్నాం, నీటి సంఘాలను వేసుకున్నాం. అదేవిధంగా పిఎస్సీల ద్వారా లోన్లు ఇవ్వటం కానీ, పరికరాలు ఇవ్వటం కానీ, పిఎస్సీ ద్వారా కమిటీ వేసి రైతులకు అండగా ఉండటం కానీ, ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం డబ్బులు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రైతుకు అండగా ఉంటే ఉండే కార్యక్రమాల్లో భాగంగా చేసుకుంటూ ఒక ధైర్యాన్ని నింపే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన నాయకులందరికీ ధన్యవాదాలు. పీ ఫోర్ ద్వారా ఈ కార్యాలయంలో రోజుకి ఆరు గంటలు ఇక్కడే ఉంటామని కూడా మరొకసారి తెలియజేస్తూ ఇక్కడే అందుబాటులో ఉంటాం. పార్టీ కార్యక్రమాలు కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలు, పీ ఫోర్ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ వేదిక ద్వారా జరుగుతాయని కూడా మరొకసారి తెలియజేస్తూ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన శ్రీ కొనకళ్ళ నారాయణ గారికి, ఇతర నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి
ఈరోజు పామర్రు సచివాలయంలో పీ ఫోర్ ఆఫీస్ని ప్రారంభించినటువంటి గౌరవ శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, అలాగే కూడా కార్పొరేషన్ చైర్మన్ ముఖ్యమంత్రి గారు, గ్రామ సర్పంచ్ గారు, ఈ సమావేశానికి ఇచ్చినటువంటి నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఒక నాయకుడు అంటే గౌరవంతో, నమ్మకంతో వెనకాల కేడర్ పనిచేస్తేనే ఏదైనా సాధించగలం. చంద్రబాబు నాయుడు గారు పేదరికాన్ని లేకుండా చేయాలి, పేదరికంలో ఉన్నవారికి మనసున్న మహారాజులు అండగా నిలబడి వారికి అన్ని రకాలుగా ఆదుకుంటే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అని చెప్పి ఆయన పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే మొట్టమొదటిసారిగా తనకు ఆఫీసు కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పీ ఫోర్ ద్వారా ఇప్పటికే కొన్ని కుటుంబాలు నిలబెట్టినటువంటి వర్ల కుమార్ రాజా లాంటి నాయకులు ఈ దేశానికి, రాష్ట్రానికి కూడా అవసరం. నాయకత్వం మీద నమ్మకం ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు పెట్టారు అంటే అందులో పరమార్థాన్ని గ్రహించి దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా ఫలితాలని ప్రజలకు చేసి చూపించాలి. ఇవాళ ఈ సచివాలయంలో ఆయన ఒక ఆఫీస్ పెట్టుకుని పీ ఫోర్ ఆఫీస్ పెట్టి ఇవాళ చిన్న సమావేశ మందిరం కూడా ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఆయన ఎక్కువ సమయం ఇక్కడే గడుపుతానంటున్నాడు. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఇది చక్కటి వేదిక. సచివాలయం, ఎండిఓ ఆఫీసు అన్నీ కూడా చేతికి అందుబాటులో ఉంటాయి. ఎవరికి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా, సక్సెస్ సర్టిఫికేట్ కావాలా, birth date of birth certificate కావాలా, ఐదు నిమిషాల్లో ఆయన ఇక్కడే ఉండి ఆదేశిస్తాడు. ఐదు నిమిషాలు తయారైపోతుంది. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఇది చక్కటి వేదిక. ప్రతి శాసనసభ్యుడు కూడా గ్రామ సచివాలయంలో కానీ ఆఫీస్ కార్యాలయంలో ఆఫీస్ పెట్టుకుంటే ఇది జెండా లేకుండా ఎజెండా పెట్టుకుని ప్రజల సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి ఇది మంచి వేదిక అవుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి కుమార్ రాజాని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమైన ఇప్పుడు ఇవాళ రోజున కార్యక్రమం ఏంటంటే రైతన్న రైతన్న మీకోసం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని ద్వారా ఇవాళ రైతుకి అండగా నిలబడే ఈ ప్రభుత్వం ఒక ఐదు సూత్రాలు ప్రవేశపెట్టి ఈ ఐదు సూత్రాల ద్వారా రైతుని వ్యవసాయంగా ఆయన అభివృద్ధి చెందాలని చెప్పి, గిట్టుబాటు ధర రావాలని చెప్పి ఒక ఐదు సూత్రాలు పెట్టడం జరిగింది. అందులో ముఖ్యమైనది నీటి సరఫరా. నీరు ప్రధానంగా ఉంటేనే వ్యవసాయం చేయగలుగుతాం. నీరు ఎలా దానికి సమకూర్చుకోవాలనేది ఒక కార్యక్రమం. రెండోది అగ్రిటెక్ టెక్నాలజీ ఉపయోగించి అగ్రికల్చర్ని డెవలప్ చేసుకోవాలనేది రెండో కార్యక్రమం. అలాగే మూడో కార్యక్రమం ఇవాళ ప్రభుత్వం యొక్క సహకారం.
నాలుగోది ప్రాసెసింగ్, ఫుడ్ ప్రాసెసింగ్. ఇవాళ వెంటనే ధర లేక, గిట్టుబాటు ధర లేక నష్టానికి అమ్ముకుంటాం, లేదా రోడ్ల మీద పారబోయడం జరుగుతూ ఉంది. అలా కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా మొన్న వైజాగ్లో జరిగిన సమ్మిట్లో పదమూడు వేల కోట్ల రూపాయలతో ముప్పై ఎనిమిది సంస్థలు ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ముందుకు వచ్చినాయి. ఇవాళ రోజున రైతులు ఈ టెక్నాలజీని ఫాలో అయ్యి చంద్రబాబు గిట్టుబాటు ధరలు అంటే ఏ పంటకి డిమాండ్ ఉందో చూసుకుని ఆ పంట మాత్రమే వేసుకోవాలి. ఇవాళ రోజున కుమారరాజు గారు నేను కలిపి రైతన్న మీకోసం కోసం ప్రచారం చేస్తున్నాం. ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో కూడా చేస్తున్నాం. ఈ ఇవన్నీ కూడా రైతుకు అర్థమయ్యేలాగా చెప్పి వ్యవసాయం లాభసాటిగా ఉండేందుకు గాను చేయడమే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయకులందరూ కూడా హృదయపూర్వక నా యొక్క నమస్కారం తెలియపరుచుకుంటూ
రాధాకృష్ణ గారు కొంచెం వెనకరండి.
మళ్ళీ కిందకి దిగుతా ఉన్నాం. ఓకే అండి, thank you.